అందరికీ నమస్కారం. నేను మీ మిట్టా పరమేశ్వర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిని, వికారాబాద్ జిల్లా దిశ కమిటీ మెంబర్. 4 రోజుల కింద ఏదైతే NH 163 మీద టిప్పర్ లారీ ఇంకా బస్సుది ఏదైతే ప్రమాదం జరిగిందో ఆ విషయంలో చాలామంది చాలా రకాలుగా స్టేట్మెంట్స్ ఇస్తున్నారు, ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్నారు, రాజకీయం చేయను మేము చేయొద్దు అనుకుంటున్నాం మేము అంటున్నారు. కానీ ఈరోజు ఆ యాక్సిడెంట్లో ఎంతమంది అయితే చనిపోయినరో ఆ చనిపోయిన కుటుంబాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలా. కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ కాంపన్సేషన్ అనౌన్స్ చేసింది, రాష్ట్ర ప్రభుత్వం వీలైనంత వరకు ఇంకా ఆదుకోవాలా. కానీ ఈ దుర్ఘటన జరగనీకే కారణం ఎవరు అనేది కూడా మనము తెలుసుకోవాలా. ఇది 2016-17లో state highway to NH gazette publish అయింది. దాని తర్వాత ట్రైపార్టీ అగ్రిమెంట్ ఏదైతే జరిగిందో అది 2017లో జరిగింది. అప్పుడు జరిగిన తర్వాత ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు టీఆర్ఎస్లో ఎంపీ ఉన్నప్పుడు 900 పైచిలుకు కోట్లు శాంక్షన్ తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఈ ప్రాజెక్ట్ కోసము తీసుకురావడం జరిగింది. దాని తర్వాత 200 పైచిలుకు కోట్లు కాలా ఎవరైతే ల్యాండ్ అక్విజిషన్కి కాంపిటెంట్ అథారిటీ ఉంటారో ఆర్డీఓ చేవెళ్ళ వాళ్ళకి కూడా 200 పైచిలుకు కోట్ల రూపాయలు డిపాజిట్ చేయడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్. మనము ఈరోజు ఈ దుర్ఘటన జరిగిన తర్వాత కొంతమంది దుర్భాషలాడుతున్నారు ఎంపీ గారిని. వాళ్ళు ఏం చేసిరో చెప్పాలి వాళ్ళు ఫస్ట్. ఇది 6 years delay ఎందుకు జరిగింది ల్యాండ్ అక్విజిషన్కి? 2022 నుంచే ఎందుకు పేమెంట్ జరిగింది అక్విజిషన్కి? 2022 నుంచి 25 వరకు కాంపన్సేషన్లు పేమెంట్ అయినాయి. ఈరోజు ఇంతమంది మృతికి కారణం కేవలం బీఆర్ఎస్ పార్టీ. మొన్న 2 years కింద ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో వాళ్ళు వచ్చేటప్పటికే ఎన్జిటీలో కేసు నడుస్తుంది. ఆ రోజు బ్యానియన్ ట్రీ వాళ్ళు ఏదో కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొస్తే ఎంపీ గారు కంగ్రాచులేషన్స్ పెట్టిరని చెప్పి మీరు ఏదైతే దెప్పి పొడుస్తున్నారో ఆ రోజు రిజ్ లైన్ సేవ్ చేయడానికే ప్రతి ఒక్కరు, ట్రీస్ సేవ్ చేయడానికే ఆలోచన ప్రతి ఒక్కరికి ఉండే. మీరు సపరేట్ గా గ్రీన్ లైన్ అక్విజిషన్ చేసేది ఉండే. ఆ కాంపన్సేషన్ పే చేసే సెంట్రల్ గవర్నమెంట్ అయినప్పుడు మీకేం కష్టమైంది? మీదేం ములాజా ఉండే? మీ రియల్ ఎస్టేట్ కంపెనీలు ఏమైనా ఉన్నాయా? ఆ రోడ్ పోంటి, ఆ రోడ్ పోంటే ఎందుకు అక్వైర్ చేయాలా? ఎన్జిటి ఈ బ్యానియన్ ట్రీ యాక్టివిస్ట్ లేకుంటే ఎన్జిటి కేసు పోతుంది అన్నప్పుడు మీరు జనాల మీద తాండూరు, పరిగి, వికారాబాద్, చేవెళ్ళ జనాల మీద ప్రేమ ఉంటే మీరు సపరేట్ లైన్ అక్వైర్ చేయాల్సిందే రిజ్ లైన్ కి మర్జ్ కాకుండా.
మీరు సెక్రటేరియట్ కట్టినప్పుడు బడ్జెట్ అనుకున్న బడ్జెట్ కంటే బడ్జెట్ పెరగలేదా? మీరు కాళేశ్వరం కట్టినప్పుడు బడ్జెట్ పెరగలేదా? దీనికి కూడా బడ్జెట్ పెరుగుతుండే. ఆ జనాల ప్రాణాల కంటే మీకు బడ్జెట్ ఎక్కువైందా? బడ్జెట్ ఏ రోజు మనం తెలంగాణ గవర్నమెంట్లో ఉన్నప్పుడు అనుకున్న దాంట్లో మనం ఏ రోజు చేయలేదు. దీనికి కూడా కాంపన్సేషన్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినప్పుడు చేసేది ఉండే. ఈ రోజు మీరేం బీకిర్రు అని చెప్పి మీరు పెద్ద మనిషిని అట్లా మాట్లాడుతున్నప్పుడు మీరేం బీకిర్రో చెప్పాలా? వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో మీరు మీ తల్లిగారు హోమ్ మినిస్టర్ ఉండే, దాని తర్వాత కేసీఆర్ ప్రభుత్వంలో ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉండే, తర్వాత ఓ పెద్ద మనిషి రోడ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఉండే, జియాలజీ మినిస్టర్ ఉండే, మైన్స్ అండ్ జియాలజీకి. మీరు ఏం చేసిర్రు? ఈ ఈ ఈ జిల్లా వెనుకబడినకి కారణం మీ రెండు కుటుంబాలే. మీ రెండు కుటుంబాల వల్లనే ఈ రోజు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఇంత వెనుకబడి ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఒక్క రోడ్ సరిగా లేదు. ఈ రోజు పరిగిలగాన ఎన్హెచ్ లేకపోయింటే పరిగి తిరిగే పరిస్థితి లేదు. మీరు ఏదైతే విధంగా మీరు మాట్లాడుతున్నారో అది కరెక్ట్ కాదు. ఎంపీ గారు ఎప్పుడైతే మీ పార్టీలో ఉండేనో అప్పుడే ఆయన తీసుకురావడం జరిగింది ఫండ్స్ దీనికి. మీరు 6 ఇయర్స్ డిలే చేసిర్రు అక్విజిషన్ చేసేట్లా. అప్పుడు రంజిత్ రెడ్డి గారు ఏం చేశారు? రంజిత్ రెడ్డి గారు ఉన్న ఫండ్ కూడా ఈ రోజు ఆయనకి ఇచ్చిన అలొకేషన్ ఫండ్ కూడా ఆయన ఇయ్యలేదు. ఈ రోజు మా ఎంపీ గారు లాస్ట్ 2 ఇయర్స్ లో 11 కోట్ల రూపాయలు వికారాబాద్ జిల్లాకి ఇచ్చిర్రు. మీరేం చేశారు? ఏం పీకినామని చెప్పి మాట మీరు పీకి మళ్ళీ వేసింది ఏముందో చెప్పాలా? చేవెళ్ళ దగ్గర మైల్ 44 దగ్గర ఈ రోడ్డు ప్రమాదంలో వెనక నుంచి డస్ట్ లారీ ఒక బైక్ గుద్ది ఒక మహిళ మీద నుంచి పోతే స్క్రేప్ చేసి తీసిర్రు ఆ లేడీని. మీరు తిరిగే ఈ రోడ్ల ఇదే రోడ్ల పొంటి మీరు తిరుగుతుండే కదా, మరి ఆ రోజు ఎందుకు చేయలేదు? మీరు సపరేట్ గా గ్రీన్ లైన్ బ్రౌన్ లైన్ అని మాట్లాడుతున్నావు కదా, నువ్వు సపరేట్ గా రోడే తీసుకునే ఉంటే ల్యాండ్ అక్విజిషన్ చేసేది ఉండే.